We want. పండి పండి. కూర్చోండి. We want, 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 we want. We want. We want.
రాష్ట్ర ప్రధాన కార్యదర్శి. గత 4.5 ఏళ్ల నుంచి నిరుద్యోగులు జగనన్న మాట తప్పుడు మడమ తిప్పడని చెప్పి, మేము ఉద్యోగాలు వస్తాయి, మేము ఉపాధ్యాయులు అవుతామని చెప్పి కళ్ళల్లో ఒత్తులు పెట్టుకొని ఉన్నదంతా తగలెట్టి కోచింగ్ సెంటర్లో, లైబ్రరీలో కాలం వెళ్ళగక్కుతుంటే ఈరోజు పిడుగులాంటి నిజాన్ని ఈరోజు తీసుకొచ్చారు. మినీ మెగా డిఎస్సి అని చెప్పి బొత్స గారు చెప్పారు. జగనన్న అయితే ఒకే ఏకంగా 23,000 ఉద్యోగాలు భర్తీ అని చెప్పాడు. 5 ఏళ్ళు అవుతా ఉంటే తీరా కేవలం 6,100 ఉద్యోగాలు ఇస్తామని చెప్పి చెప్తా ఉన్నారు. దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఈ రాష్ట్రంలో లక్షలాది మంది, ఈరోజు 10 లక్షల మంది నిరుద్యోగులు డిఎస్సి కోసం ఎదురు చూస్తూ ఉంటే కేవలం 6,000 ఉద్యోగాలు ఏం మూలన సరిపోతుందని చెప్పి ఈరోజు బొత్స గారిని అడుగుతున్నాం, జగన్ గారిని అడుగుతున్నాం. ఈరోజు 8 జిల్లాల్లో ఎస్జిటి పోస్టులు 0. అంతేకాదు, ఈ అనంతపురం జిల్లాలో 4.5 ఏళ్ళు ఎదురు చూస్తే 4 ఉద్యోగాలు పట్టుమని. అందుకనే ఇది అన్యాయం. అయ్యా జగనన్న, ఇప్పటికైనా మీకు టైం ఇస్తున్నాం, దాన్ని సరి చేసుకోండి. నోటిఫికేషన్ వచ్చే రోజు నాటికి 25,000 అంటే సరిగ్గా 25,000 ఉద్యోగాలతో నోటిఫికేషన్ ఇస్తే సరే సరే, లేదంటే మాత్రం ఖచ్చితంగా నీ ప్రభుత్వాన్ని గంగలో కలపడం ఖాయం. ఖచ్చితంగా నిరుద్యోగుల యొక్క ఉప్పెనలో కలిసిపోవడం ఖాయమని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈరోజు అనంతపురంలో గడియారం సెంటర్ నుంచి కలెక్టర్ కార్యాలయం వరకు శాంతియుతంగా ర్యాలీ చేస్తున్నాం. ఈ ప్రభుత్వం స్పందించకపోతే అన్ని జిల్లాల్లో ఇదే కార్యక్రమం చేసి చివరగా విజయవాడలో వేలాదిగా తరలి వచ్చి పెద్ద ఎత్తున ఆందోళన చేస్తామని చెప్పి ఈ సందర్భంగా ఈ ప్రభుత్వానికి హెచ్చరిక చేస్తున్నాం.